చాలా సంతోషమన్నా. నీ సాక్షిగా అనే ఈ కార్యక్రమానికి మరి మొదటి సాక్షిగా, మొదటి ప్రభువు సాక్షిగా మరి మా స్టూడియోకి వచ్చి బ్రదర్ రాజ్ కిరణ్ అనే ఈ యూట్యూబ్ ఛానల్లో మీ సాక్ష్యాన్ని ప్రజలందరితో పంచుకున్నందుకు మీకు నిండు మనసుతో హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నానన్నా.
మీకు కూడా చాలా వందనాలు.
అన్నా
మరుగైనటువంటి నా సాక్ష్యాన్ని మీ ఛానల్, నీ సాక్షి అనే మీ ఛానల్ ద్వారా ప్రపంచాన్ని తెలియజేస్తున్నందుకు చాలా వందనాలు, దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అన్నా అన్నా thank you అన్నా.
మీ ఛానల్ మొట్టమొదటగా నా సాక్ష్యాన్ని ప్రచురించడం ద్వారా ముందు ముందు ఇంకా గొప్ప దైవజనుల యొక్క సాక్ష్యాలు కూడా ప్రపంచానికి తెలియజేసి దేవుని సువార్తకు సహకరిస్తున్నందుకు దేవుని స్తోత్రాలు, మీకు కూడా వందనాలు.
అన్నా అన్నా అన్న తప్పనిసరిగా అన్న, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశమే మరి మీలాంటి అనేక మంది దైవజనుల సాక్ష్యాలను ప్రజలకు వినిపించాలనేదే తపన. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీ సాక్షిగా అని ఈ కార్యక్రమం ద్వారా మీ మధ్యకు వచ్చినటువంటి దైవజనులు జాషువా గారి చర్చి అడ్రస్ చెప్తున్నాను వినండి. ఒంగోలు, పార్నమిట్ట, ఇందిరానగర్ మొదటి లైన్, కొండ తూర్పు. మరి వారు నడిపిస్తున్న మందిరం పేరు జీసస్ ఫెలోషిప్ చర్చ్. మరి క్రింద స్క్రోలింగ్లో వారి ఫోన్ నంబర్ అట్లాగే చర్చి యొక్క అడ్రస్ అన్నీ కూడా మీకు అందిస్తున్నాము. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తూ ఉంటే మరి మీరు దేవుని మందిరానికి వెళ్ళాలి అనుకున్నా, లేదా మీరు ఏవైనా అక్కర్లు కలిగి మీరు ప్రార్థనా సహాయం పొందాలన్నా, లేదా ఏదైనా సమస్యల్లో ఉండి ఒక మంచి దైవ సేవకుని ఆలోచన సలహా మీకు కావాలన్నా దైవజనులను సంప్రదించండి. వారు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. వారిని సంప్రదించడానికి కావాల్సిన ఆ వివరాలని కూడా మీకు కింద స్క్రోలింగ్లో వస్తున్నాయి, వాటిని చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఛానల్ కోసం ప్రార్థన చేయండి. అట్లాగే దైవజనులు జాషువా గారి పరిచర్య కోసం, వారి కుటుంబం కోసం ప్రార్థన చేయండి. నీ సాక్షిగా అనే ఈ కార్యక్రమంలో తదుపరి రాబోతున్న సాక్షి కోసం మీరు అందరూ ఎదురు చూడండి. మరలా కలుసుకుందాం. అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.